హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గోకరకాయ అండి. గోకరకాయ చాలామంది చాలా విధాలుగా చేస్తారు. ఎవరికి నేనైతే నువ్వులేసి మసాలా గోకరకాయ చేస్తున్నాను. తెలిసిన వాళ్ళు అయితే ఓకే, తెలియని వాళ్ళు అయితే ఒకసారి అయితే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది చపాతీలోనికి, రోటీలోనికి, రైస్లోనికి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు గోకరకాయ, పచ్చిమిరపకాయలు, నువ్వులు, నూనె, అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పసుపు, ఉప్పు. మనమైతే ముందు నువ్వులను వేపుకుందాము. కడాయి అన్న పెట్టుకొని, నేనైతే కుక్కర్లో చేస్తున్నా కాబట్టి కుక్కరే పెట్టేసుకున్నాను. కొన్ని నువ్వులు వేసుకొని మంచిగా నువ్వులు మంచిగా వేపుకోవాలి. చూడండి రంగు మారింది. లోపలికించి వేగాలి, సిమ్లో పెట్టి వేపుకోవాలి. దాన్ని మిక్సీలోకి వేసేసుకుందాము. ఇది పచ్చిమిరపకాయలతో చేయాలండి, ఎర్రకారం వేయొద్దు. దానికి తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ కొట్టుకొని పక్కకు పెట్టేసుకుందాము. మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకుందాము. చూడండి కుక్కర్ వేడయ్యింది. ఆయిల్ వేసుకుందాము. ఇది మాత్రం కుక్కర్లోనే చేయాలి, త్రీ విజిల్స్లో అయిపోతుంది. గోకరకాయ తొందరగా ఉడకదు కదా, అందుకే కుక్కర్లోనే చేసుకుంటే బాగుంటుంది. చూడండి ఆయిల్ అయితే వేడైంది కదా, మనం ఆనియన్స్ వేసుకుందాము. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఆనియన్ మాత్రం బ్రౌన్ కలర్ రావాలి. చూడండి రంగు మారింది కదా, అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. చూడండి సరిపోతుంది. తగినంత పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని కలిపేసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోకరకాయ ఉంది కదా, కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకొని కలిపేసుకుందాము. మంచిగా అంతా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకుందాము. తొందరగా మగ్గుతుంది గోకరకాయ. కలిపేసుకోవాలి. కొంచెం మంట సిమ్ములో పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు అట్లా పెట్టేసుకోవాలి. ఎందుకంటే గోకరకాయ స్మెల్ వస్తుంది కదా, ఇలా ఉడకబెట్టేస్తే స్మెల్ పోతుంది, తొందరగా కూడా ఉడుకుతుంది. చూడండి కొంచెం ఉడికింది కదా, మనం మిక్స్ నువ్వులు పచ్చిమిరపకాయల పేస్ట్ అందులో వేసేసుకుందాం మనం గోకరకాయలో.
అంత మంచిగా మిక్స్ చేసుకుందాము. కొంచెం నూనెలా గోకరకాయ మగ్గితే చాలా బాగుంటుంది. చూడండి, మసాలానైతే కొంచెం మగ్గింది కదా నూనెలో. కొంచెం వాటర్ వేసుకుందాము. చూసుకొని వేసుకోండి, గ్రేవీ ఉండొద్దు, కొంచెం గట్టిగానే ఉండాలి. ఎంత కావాలో అంత వాటర్ దానికి సరిపడంత వేసుకొని లాస్ట్కి కొత్తిమీర వేసేసుకోవాలి. వేసుకొని అంత మంచిగా మనం మిక్స్ చేసుకుందాము. చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ పెట్టేసుకోవాలి. చూడండి, త్రీ విజిల్స్ అయినాయి కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇది మొత్తం పచ్చిమిరపకాయల కారంతోనే చేసుకోవాలి. ఇది చపాతీలోనికైతే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా ఒకసారి అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు ఆలస్యం మరి. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.